హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ ఓం ప్రకాష్ రెడ్డి. పాడి పరిశ్రమలో ఈ పొదుగువాపులు చాలా ప్రమాదకరమైనవి. ఇది ఏ సీజన్లో అయినా వస్తాయి. దీనికి ఒక సీజన్ అంటే ఏం లేదు, ఎప్పుడైనా వస్తాయి. ఇవి పరిశుభ్రంగా లేని కారణంగానే చాలా వరకు వాపులు వస్తుంటాయి. కొన్ని పశువులకైతే ఈనప్పుడే ఉంటాయి వాపులు, కొన్ని మధ్యలో వస్తుంటాయి. ఈ ఈనప్పుడు వచ్చే వాపుల కంటే ఈ మధ్యలో వచ్చే వాపులు కొంచెం ప్రమాదకరమైనవే. ఈ వాపు వచ్చిన వెంటనే దీనికి ట్రీట్మెంట్ చేయించుకున్నారంటే కాస్త మెరుగ్గా ఉంటుంది. ఆలస్యమైందంటే ఇది చాలా ప్రమాదకరమే. ఈ పొదుగువాపుల్లో చాలా వరకు ఖర్చుతో కూడుకున్న పని. ఒక్కోసారి ఈ పొదుగువాపులు వస్తే ఇవి పశువులు రికవరీ కాకుండా చనిపోవడం కూడా జరుగుతుంది. ఇవి కొంతవరకు జరుగుతుంటాయి ఇలా. కాబట్టి ఈ పశువుల్ని ప్రతిరోజు కడిగి పశువుల పాకలో కూడా పరిశుభ్రంగా ఉంచుకోగలిగితే కొంతవరకు ఈ పొదుగువాపులు నివారించుకోవచ్చు. ఈ పొదుగువాపులు వచ్చిన తర్వాత పాల ఉత్పత్తి కూడా గణనీయంగా తగ్గిపోతుంది. కొన్ని పశువులు ఈ తిరిగి ఈ పాల ఉత్పత్తి పొందాలంటే వారం 10 రోజులు కూడా పడుతుంది. ఈ పాడి పరిశ్రమలో ఖర్చుతో కూడుకున్న పని ఏంటంటే ఈ పొదుగు వాపుని నయం చేసుకోవడమే. కాబట్టి పాడి రైతులందరూ జాగ్రత్త పడండి.